మొన్న మా ఊరు మా ఇంటికి వెళ్ళాం కదండి, అప్పుడైతే ఓ తమాషా జరిగిందండి. ఏందంటారా, మా వారిని అయితే డీమార్ట్కి తీసుకెళ్ళి మా చాలా సంవత్సరాలు అవుతుంది కదా, అక్కడ డోర్ మ్యాట్లు కర్టన్స్ చాలా బాగుంటాయి అని చెప్పేసి అడిగితే సరే తీసుకెళ్తాను, ఎట్లా ఇంకా ఇదంతా శుభ్రం చేసుకొని అంతా చిమ్ముకొని ఓసారి తాళాలు పెట్టుకొని బయలుదేరదామని చెప్పేసి సరే అన్నాడు. అంత శుభ్రం చేసుకున్నాం, తాళాలు వేసుకున్నాం, బయలుదేరాం. షాంగా తీసుకెళ్తున్నాడు. తీసుకెళ్తే ఎక్కడ తీసుకొచ్చి ఆపాడంటారా, ఆ ఊర్లో ఉన్న సూపర్ మార్కెట్ దగ్గర తీసుకొచ్చి ఆపాడండి. ఇదేంటంటే ఇక్కడ కర్టన్స్ డోర్ మ్యాట్లు దొరకవు కానీ నీకు కావాల్సిన సరుకులు దొరుకుతాయి తీసుకో అన్నాడు. ఇక్కడి నుంచి సరుకులు ఏం మోసుకెళ్తాం, మోసుకెళ్ళలేం కదండి. అందుకని చెప్పేసి నేనైతే ఒక చింతకాయ పచ్చడి ప్యాకెట్ తీసుకున్నానండి. అదెందుకు తీసుకున్నా అంటే పోయినసారి ఒకసారి తీసుకున్నాను, అందుకని చెప్పేసి చింతకాయ పచ్చడి బాగుండేసరికి ఒక కేజీ ప్యాకెట్ తీసుకున్నా. తర్వాత దాల్చిన చెక్క పది రూపాయలంట ప్యాకెట్, చాలా బాగుంది. రెండు ప్యాకెట్లు తీసుకున్నాను. ఇంకా నాకైతే ఏం అవసరం లేదు, ఇక్కడి నుంచి అయితే సరుకులు మోసుకెళ్ళాం కదండి, అందుకని చెప్పేసి అంతవరకు తీసుకొని ఇంకా కొంచెం వీడియో అయితే తీసుకున్నాను. ఎందుకంటే సరుకులు సూపర్ మార్కెట్ కదా, మీకు కూడా కొంచెం సరుకులు చూపిద్దామని చెప్పేసి ఇలా ఉంటుందండి. మా వారు దాదాపు కరోనా తర్వాత ఇప్పటికి అసలు డీమార్ట్కి ఇప్పుడు పోలా. అంటే అక్కడ కర్టన్స్ కానీ డోర్ మ్యాట్స్ కానీ చాలా బాగుంటాయి, అక్కడ తీసుకుందామని తీసుకెళ్ళమన్నా. ఇలా ఉంటుంది మా వారు చేసే తమాషా. ఈ షాప్లో సరుకులు కూడా వాళ్ళు అప్పటికప్పుడు వాళ్ళ వాళ్ళ వాళ్ళే ప్యాకింగ్ చేసి ఇక్కడ సెల్ఫ్లో పెడతారంట. వాళ్ళు చెప్పారు మేమే ప్యాకింగ్ చేస్తామమ్మా, పని వాళ్ళు పెట్టి ప్యాకింగ్ చేపిస్తామని చెప్పారు. చాలా సరుకు అయితే చాలా బాగుంటుందండి ఫ్రెష్గా ఎప్పటికప్పుడు. అందుకనేది మీకు అక్కడ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే, ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీ షాప్లో అక్కడ దగ్గరలో వాళ్ళు ఎవరైనా తీసుకొచ్చుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది సరుకు అయితే. చూస్తున్నారు చింతపండు కాడి నుంచి పచ్చెనపప్పే కాదు, మినపప్పే కాదు, ఆయిల్ డబ్బాలే కాదు, అన్నీ బాగున్నాయండి. నేను చూశాను కదా, మేము అక్కడి నుంచి మోసుకొచ్చుకోలేం కాబట్టి ఇలా కొంచెం అయితే వీడియో తీస్తున్నాను. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.